దేవుడు అని మొక్కుతాను సార్. మొత్తం లక్షలు కోట్లు ఖర్చు చేస్తున్నారు సార్, కోట్లు ఖర్చు చేస్తున్నారు సార్.
వచ్చిన మంది కాదు సార్, మన మండలం కూడా అన్న, మన మండలం కూడా పది
అన్న ఇటు చూడండి. ఆ.
మళ్ళీ వస్తాం.
ఆ. సార్ ఎస్సీ వచ్చినే ఈ క్యాండిడేట్ అని మేము అనుకున్నాం సార్. ఎంపీటీసీ అని మేము అనుకుంటున్నాం.
అన్నప్పుడు సరే ఏది మారినా అన్న ఏదో ఒకటి అటు ఇటు అవుతుంది కదా. మీరు చేయడం వల్ల ఇలా తెలంగాణ రాష్ట్రం లోపల అందరు సంతోషంగా ఉన్నారు అన్న. నిలబడదాం అనుకున్న నిలబడకూడదు అనుకున్న వాళ్ళు కూడా, ఎందుకంటే ఎన్ని చేసినా ఖర్చు పెడతారు, ఎంత చేసినా కనీసం ఒక వ్యక్తికి పదివేలైనా కూడా కోట్ల రూపాయలు అవుతారు తెలంగాణలో. కోట్ల రూపాయలు కాంగ్రెస్ గవర్నమెంట్ ముంచినట్టే కోట్ల.
ఆ ఒక్కరోజు మందమైన ఆ ఒక్కరోజు మందమైన దసరా ముందట దసరా రోజు.
కాంగ్రెస్ వాళ్ళకి అందరూ కోపం ఉన్నట్టున్నది అన్న. ఎందుకంటే ఇట్లా ఖర్చు పెట్టుకొని మునగని అనుకున్నారు వాళ్ళు. ఏ దసరా ముందు ఎందుకు ఇస్తారు, లేకపోతే ప్రజలు మునగాలి అనుకున్నారు వాళ్ళు, మునగని వాళ్ళు అనుకున్నా మరి అని.
రేవంత్ రెడ్డికి సుధరికేనే, రేవంత్ రెడ్డికి సుధరికే. చాలా మంది.
ఉంటా ఉంటా.
ఉంటామని వచ్చినాం. ఉంటామని వచ్చినాం.